శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరం డిసెంబర్ మాసంలో 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు కూడా తీరబోతూ ఉన్నాయి. మరి వృషభ రాశి జాతకులకు డిసెంబర్ మాసంలో ఏ విధంగా 4 శుభవార్తలు వింటారు, అలాగే ఎటువంటి 2 కోరికలు తీరబోతున్నాయి, ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు డిసెంబర్ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏమిటి, అదేవిధంగా ఎంతో కాలంగా వీరికి ఉన్నటువంటి ఆ 2 కోరికలు ఏ విధంగా తీరుతాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరం డిసెంబర్ మాసంలో వీరి యొక్క గోచార గ్రహస్థితిలో గ్రహాలు రాశి సంచారం మార్పు కారణంగా, అతి ముఖ్యమైన గ్రహాల యొక్క సంచారం కారణంగా వృషభ రాశి వారైతే ఈ డిసెంబర్ మాసంలో 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు తీరబోతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు డిసెంబర్ మాసంలో వినబోయేటటువంటి మొట్టమొదటి శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా మీరు మీ ఆఫీసుల్లో కొన్ని నెలలుగా మీరు చేస్తున్న పనికి, మీ పనుల నైపుణ్యానికి మీకు రావాల్సిన ఏదైతే ప్రమోషన్ కానీ జీతాలు పెరుగుదల కానీ మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్నట్లయితే కనుక ఇప్పుడు ఈ డిసెంబర్ మాసంలో మీ పై అధికారులు మీ పనులకు మెచ్చుకుంటారు. అలాగే మీకు రావాల్సిన ప్రమోషన్ ఈ డిసెంబర్ మాసంలో ఇస్తారు. అదేవిధంగా మీ యొక్క జీతాలు పెరుగుతాయి. ఈ విధంగా మీకు ఈ డిసెంబర్ మాసంలో ఎప్పటి నుంచో మీకు రావాల్సిన ప్రమోషన్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అదేవిధంగా మీకు జీతాలు కూడా పెరుగుతాయి. ఈ శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇస్తుంది. ఇక మీరు మీ కుటుంబ సభ్యులు చాలా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా వృషభ రాశి జాతకులకు డిసెంబర్ మాసంలో వినబోతున్న రెండవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే వృషభ రాశి జాతకులు గత కొన్ని సంవత్సరాలుగా పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో, అంటే ఎంతో కాలంగా పెళ్లి కోసం చేసే ప్రయత్నాలు చివరిదాకా వచ్చి మధ్యలో ఆగిపోయి ఉన్నట్టయితే కనుక, అంటే ఆ వచ్చిన సంబంధం వెనుదిరిగిపోవడం, ఏదో కారణాల వల్ల పెళ్లిళ్ళు వాయిదా పడడం, ఇవన్నీ మీరు ఎంతగానో చూసి బాధపడ్డారు. ఇక ఆ బాధలు పడాల్సిన పని లేదు. ఎందుకంటే డిసెంబర్ మాసంలో మీకు చక్కటి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆ వచ్చిన పెళ్లి సంబంధం మీకు నచ్చుతుంది, మీరు కూడా వారికి నచ్చుతారు. ఈ విధంగా మీకు డిసెంబర్ మాసంలో పెళ్లికి సంబంధించిన కార్యక్రమాలు మొదలు పెడతారు. దీనికి సంబంధించిన గుడ్ న్యూస్ అనేటటువంటిది మీ జీవితంలో ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇక మరొక శుభవార్త విషయానికి వస్తే డిసెంబర్ మాసంలో వృషభ రాశి జాతకులకు ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో, అంటే చదువుకున్న విద్యార్థులు ఎవరైతే వారి చదువు తగ్గట్టుగా ఉద్యోగాన్ని ప్రయత్నం చేస్తున్నారో, అంటే కోర్సులు పూర్తి చేసుకున్న విద్యార్థులు కానివ్వండి, మంచి చదువుకున్న విద్యార్థులు కానివ్వండి, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న ఇలాంటి విద్యార్థులకు డిసెంబర్ మాసంలో మీకు ఒక ఉద్యోగం విషయంలో ఒక మంచి ఈమెయిల్ రావడం లేదా ఫోన్ కాల్ రావడం అనేటటువంటి శుభవార్త మీరు వినబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క కోరిక నెరవేరబోతోంది. ఇక డిసెంబర్ మాసంలో వృషభ రాశి జాతకులకు వినబోతున్న నాలుగవ శుభవార్త విషయానికి ఏమిటంటే కనుక, ఎవరైతే ఈ రాశి వారు 1, 2, 3 ఆదాయ మార్గాల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మీకు వచ్చేటటువంటి డబ్బులు సరిపోగా మరొక ఆదాయ మార్గం గురించి ఎదురు చూస్తుంటే కనుక ఈ డిసెంబర్ మాసంలో మీకు ఒక ఆదాయ మార్గం ద్వారా మీరు విపరీతంగా డబ్బులను సంపాదించడానికి అవకాశం అయితే ఎంతగానో కనిపిస్తుంది. మీరు చేసే ప్రయత్నం ఫలించబోతుంది. అంటే గత కొంతకాలంగా మీరు చేస్తున్న ప్రయత్నం ఆ పని మీకు సఫలమవుతుంది. మీరు చక్కగా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డిసెంబర్ మాసంలో అయితే డబ్బులను బాగా సంపాదిస్తారు అనేటటువంటి శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలం చేస్తుంది. డబ్బులను బాగా సంపాదించడానికి ఈ డిసెంబర్ మాసం మీకు అనుకూలంగా కనిపిస్తుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు డిసెంబర్ మాసంలో 2 కోరికలు తీరేటువంటి అవకాశాలు ఎంతో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మొదటి కోరిక విషయానికి వస్తే కనుక, మీకైతే వంశ పారంపర్యంగా రావాల్సిన ఆస్తులు ఏవైతే మీకు రాకుండా అడ్డుగా ఉన్నాయో, అంటే ఏదో గొడవల కారణంగా లేదా కోర్టులో కేసుల కారణంగా మీకు రావాల్సిన ఆస్తి ఏదైతే ఎంతో కాలంగా అది పెండింగ్లో ఉండి మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఈ డిసెంబర్ మాసంలో ఆ ఆస్తికి సంబంధించిన కోర్టు తీర్పు మీకు అనుకూలంగా రాబోతుంది. మీ ఆస్తి మీ చేతికి దక్కుతుంది. ఈ విధంగా మీ కోరిక నెరవేరుతుంది. ఇక రెండవ కోరిక విషయానికి వస్తే కనుక, ఎవరైతే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నతమైన చదువులు కానీ మంచి ఉద్యోగం చేయాలనుకుంటున్నటువంటి ఈ రాశి వారికి డిసెంబర్ మాసంలో చక్కగా మీరు విదేశాలకు వెళ్ళేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీకు రెండో కోరిక తీరబోతుంది. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకైతే ఈ డిసెంబర్ మాసంలో 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు అయితే తీరబోతున్నాయి. ఇక ఈ వృషభ రాశి జాతకులు ముఖ్యంగా శివారాధన ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా దాన ధర్మాలు చేయండి. అనాథాలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. చూశారు కదండి, డిసెంబర్ మాసంలో ఈ యొక్క వృషభ రాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు తీరబోయే 2 కోరికలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.